మండల కేంద్రమైన ఉదయగిరిలో సయ్యద్ అబ్దుల్ ఖాదర్ ఖాన్ సాయబు వారి 219వ గంధ మహోత్సవానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానించబడిన కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డిని ముస్లిం మత పెద్దలు వారి మత సాంప్రదాయాల ప్రకారం ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గంధ మహోత్సవంలో పాల్గొని మాట్లాడుతూ, తాను ఉదయగిరి శాసనసభ్యులుగా పోటీ చేయాలనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కావలి శాసనసభ్యులుగా పోటీ చేయమని చెప్పగా నేనేం మాట్లాడలేకపోయానని ఆయన అన్నారు. కానీ మీకు young and dynamic leader Kakarla Suresh ని శాసనసభ్యులుగా నియమించినందుకు తనకు సంతోషంగా అనిపించిందని ఆయన తెలిపారు.
కావ్యకృష్ణారెడ్డి గారిని కలుస్తూ ఉంటారు. ఓకేనా కోరుతున్నాను. మన కావ్య చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈనాడు ఈ సంవత్సరం సారిగా కావ్యకృష్ణారెడ్డి గారిని పరిచయం చేయడం జరిగింది. ఈయన చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవ మాకు ప్రతి సంవత్సరం అండదండలుగా అందిస్తూ ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈనాడు ఆయన శాసనసభ్యులుగా ఎన్నికవ్వడం మా దర్గా కమిటీ వారికి చాలా ఆనందంగా, చాలా సంతోషం.
ఉదయగిరి ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సయ్యద్ అబ్దుల్ ఖాదర్ గారి 219వ గంధ మహోత్సవం అంటే ఆయన మనందరినీ విడిచి 219 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన వర్ధంతిని మనందరం కూడా జరుపుకుంటున్నాం. అల్లాకి సృష్టికర్త ఆదాం, ఆదాం యొక్క ప్రచార సాధకులుగా మహమ్మద్ ప్రవక్త జీవించి అల్లా యొక్క కీర్తి పతాకాలని ప్రపంచానికి నలుమూలల ప్రచారం చేసే సందర్భంలో కొంతమంది కలిసి అల్లా మహమ్మద్ ప్రవక్త యొక్క ముదిమనవడైనటువంటి హసన్ గారిని దారుణంగా కుటుంబ సభ్యులందరినీ కూడా శరణు కోరితే వారిని చంపిన దానికి చిహ్నంగా మనం ఇటీవల కాలంలో మొహరంలో నాడు పీర్లు పండుగలు మనందరం కూడా జరుపుకుని వారి ఆత్మశాంతి చేకూర్చేందుకు వారి మరణానికి తోడుగా మేము కూడా బల్లాలు బరిసెలు అన్నీ పట్టుకుని మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆ హసన్ గారికి అంకితం చేస్తూ మనం మొహరం కార్యక్రమాన్ని 10 రోజులు జరుపుకున్నాం. జరుపుకున్న తర్వాత ఉదయగిరి గడ్డ మీద సయ్యద్ అబ్దుల్ ఖాన్ గారి ఉరుసు కార్యక్రమం ఈ రోజున ఈ కార్యక్రమానికి నేను రావటం జరిగింది. బుడిబుడి నడకల మధ్య, రాజకీయ ఒడిదుడుకుల మధ్య జ్ఞానాన్ని నేర్పింది నాకు ఉదయగిరి నియోజకవర్గం. నేను 2019లో రాజకీయ అరంగేట్రం చేసిన నాడు ఉదయగిరికి సేవ చేయాలి, ఉదయగిరి వెనుకబడ్డ ప్రాంతం, ఒక రైతు బిడ్డగా, ఈ ప్రాంత వాసిగా, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నాటి నుంచి నేటి వరకు కూడా ఉదయగిరిలో నడియాడుతూనే ఉన్నా.